అందరికీ నమస్కారం. ఇంకా ఇలాంటి కర్రీ ఉన్నదంటే చాలా ఇష్టంగా తినగలుగుతాం ఎండాకాలంలో. మరీ ఫ్రై కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ముందు ఒక లవంగ, ఒక ఇలాచి, పట్ట, సాజీరా ఇలా వేసేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, అల్లము ఇంకా అవి వేగిన తర్వాత దొండకాయ వేసేసుకోవాలి. దొండకాయలు ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి చిన్నగా పెద్దగా కట్ చేయకూడదు. తగినంత కారం వేసేసుకోవాలి, మంచిగా రెండుగా వేసేసుకోవాలి. ఈ కారం ఆయిల్ తేలే వరకు ఉడికిన తర్వాత మనము కొన్ని పల్లీలు, ఒక మూడు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు వేయించేసి మంచిగా విడివిడిగానే పౌడర్ చేసేసుకొని ఇంకా మనము ఈ దొండకాయ వేగిన దొండకాయలు ఇలా వేసేసుకోవాలి. ఈ ఇది వేసిన వెంటనే మనము కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మనం స్టవ్ ఎప్పుడు ఆన్లో ఉంచకూడదు ఈ పౌడర్లు వేసినాక. ఈ జాగ్రత్త అయితే పాటించాలి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ. పౌడర్ వేసి ఓ పౌడర్ వేగాలి అని బాగా ఒక ఐదు పది నిమిషాలు వదిలేయకూడదు. పౌడర్ వేసిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కలిపి కొంచెం ధనియా పొడి వేసుకొని లాస్ట్కు కొత్తిమీర చల్లేసుకున్నామంటే చాలా టేస్టీ టేస్టీ దొండకాయ కర్రీ రెడీ అయ్యి రెడీ అయిపోతుంది. మనకి ఈ దొండకాయ కర్రీని ఎన్నో రకాలు చేసుకోవచ్చు. సమ్మర్ వచ్చిందంటే ఎప్పుడు ఒక వెరైటీ ఉండాలనే చూస్తారు పిల్లలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.